ఊహాగానాలే నిజమయ్యాయి. Australia veteran opener Usman Khawaja తన రిటైర్మెంట్ నిర్ణయాన్ని ప్రకటించాడు. ఇంగ్లాండ్తో యాషెస్ సిరీస్లో భాగంగా ఆఖరిదైన ఐదో టెస్ట్ అంతర్జాతీయ క్రికెట్లో తన కెరీర్లో చివరి మ్యాచ్ అని వెల్లడించాడు. ఇస్లామాబాద్లో జన్మించిన ఖవాజా చిన్న వయసులోనే ఆస్ట్రేలియాకు వలస వచ్చాడు. ఎన్నో అవరోధాలు దాటుకుని ఆస్ట్రేలియా తరపున టెస్ట్ ఆడిన తొలి ముస్లిం క్రికెటర్గా చరిత్ర సృష్టించాడు. ఒక దశలో ఆస్ట్రేలియా ఫస్ట్ క్లాస్ క్రికెట్లో ఏకైక ఆసియన్ ఆటగాడుగాను నిలిచాడు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడిన ఉస్మాన్ ఖవాజా ఎమోషనల్ అయ్యాడు. ఆస్ట్రేలియా తరపున అనేక మ్యాచ్లు ఆడానని ఇది తన అదృష్టంగా చెప్పుకొచ్చాడు. పాకిస్తాన్ నుంచి వచ్చిన తనకు ఆరంభంలో చాలా అవహేళనలు ఎదురయ్యాయని, ఆసీస్కు ఎప్పటికీ ఆడలేవంటూ గతంలో చాలామంది కామెంట్ చేశారన్నాడు. కానీ పట్టుదలగా ప్రయత్నించి సక్సెస్ అయ్యానని చెప్పుకొచ్చాడు. తన తల్లిదండ్రులు ఆస్ట్రేలియాకు వచ్చి ఇక్కడే బతుకు తెరువు చూసుకున్నారని, వారి త్యాగాల కారణంగానే ఉన్నత శిఖరాలకు చేరుకున్నానని గుర్తు చేసుకున్నాడు. కాగా రెండు వేల పదకొండులో ఆస్ట్రేలియా తరపున ఉస్మాన్ ఖవాజా అంతర్జాతీయ క్రికెట్లోకి అడుగుపెట్టాడు. ఇంగ్లాండ్తో సిడ్నీ వేదికగా జరిగిన టెస్ట్ మ్యాచ్తో ఎంట్రీ ఇచ్చిన ఈ లెఫ్ట్ హ్యాండ్ బ్యాటర్ తన కెరీర్లో ఇప్పటివరకు ఎనభై ఎనిమిది టెస్టులు, నలభై వన్డేలు, తొమ్మిది టీ ట్వంటీ మ్యాచ్లు ఆడాడు. టెస్టుల్లో ఇప్పటికీ పదహారు సెంచరీల సాయంతో ఆరు వేల రెండు వందల ఆరు పరుగులు సాధించిన ఉస్మాన్ ఖవాజా వన్డేల్లో పదిహేను వందల యాభై నాలుగు రన్స్ చేశాడు. దీనిలో రెండు సెంచరీలు ఉన్నాయి. ఇక ఆసీస్ తరపున పొట్టి ఫార్మేట్లో రెండు వందల నలభై ఒక్క పరుగులు చేయగలిగాడు. సిడ్నీ వేదికగా ఇంగ్లాండ్తో జనవరి నాలుగు నుంచి ఎనిమిది మధ్య జరిగే ఐదో టెస్ట్ ఖవాజా కెరీర్లో చివరిది కానుంది. ఎక్కడైతే తన ప్రయాణం మొదలైందో అక్కడే పదిహేనేళ్ల తర్వాత ఖవాజా కెరీర్ ముగియనుంది. క్రికెట్కు మాత్రమే కాకుండా శరణార్థులు, వలస కుటుంబాల పిల్లల కోసం స్థాపించిన ఉస్మాన్ ఖవాజా ఫౌండేషన్ ద్వారా అతను సమాజానికి సేవలందిస్తున్నాడు.